దేవుని మందిరానికి వచ్చి తన బాధంతా దేవుని పాదాల దగ్గర చెప్పుకున్నప్పుడు, తన కష్టమంతా దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర దేవునికి చెప్పుకున్నప్పుడు, దైవజనుడి ద్వారా దేవుడిచ్చిన వాగ్దానం, అమ్మా నీవు అడిగిన దానిని దేవుడు నీకు దయచేస్తాడు. అంటే నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, తప్పక నువ్వు అడిగినవి దేవుడు నీకు అనుగ్రహిస్తాడని చెప్పింది. హన్నా గురించి నేను ఆలోచిస్తూ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చెయ్యక మునుపు హన్నా భోజనం చేయడం లేదు. చాలా కోపంగా ఉంటుంది, చాలా చిరాకుగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో హన్నా ఇలా అనుకుంటుంది, నేను ఎవరి కోసం బతకాలి, పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైంది కదా, నాకు దేవుడు బిడ్డల్ని ఇవ్వలేదు కదా, అందరితో నేను ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది, ఎందుకు నేను అందరితో మాటలు పడాలని కోపం వస్తుంది. చాలా సందర్భాల్లో భర్త ఒక మాట భార్యనంటే భార్యకి ఎంత కోపం, నన్ను అంటావా నువ్వని. భార్య ఒక మాట అంటే భర్తకి ఎంత కోపము. జన్మనిచ్చిన తల్లి తండ్రి బిడ్డలను ఒక్క మాట అంటే ఆ బిడ్డలకి ఎంత కోపము. బిడ్డలు కంగారులో పొరపాటున తల్లిని గాని తండ్రిని గాని ఏదైనా ఒక్క మాట అంటే వాళ్ళకి ఎంత కోపము. ఎవరైనా ఒక మాట అంటే అసలు పడలేం మనం. హన్నా కూడా అంతే, నన్ను ఎందుకని సూటుపోటు మాటల చేత పెనిన్నా బాధ పెడుతుందని కృంగిపోయింది. కానీ మందిరానికి వచ్చి దైవ సన్నిధిలో యేసయ్య పాదాల దగ్గర ప్రార్థన చేసుకున్నప్పుడు దైవజనుడు ద్వారా, అమ్మా దేవుడు నీ ప్రార్థన విన్నాడు, దేవుడు నీ ప్రార్థనకు జవాబునిస్తాడు అని చెప్పిన తర్వాత ఆవిడ చేసిన పనేంటో తెలుసా? ఇంటికెళ్ళిపోయి గబగబా భోజనం చేయడం మొదలెట్టింది. చూద్దాం ఆ మాటలు. మొదటి అధ్యాయం పాస్టర్ గారు చెప్పిన మాట 17వ వచనం నుండి. అంతట ఏలీ, నువ్వు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అని. తర్వాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి, అంటే అప్పటి నుంచి మళ్ళీ ఆవిడ ఎప్పుడు కూడా తన జీవితంలో ఏడవలేదు. నేను అంటాను, దేవుడు బిడ్డనిచ్చేశాడా?
ఇవ్వలేదు. కానీ దేవుడిచ్చింది ఏంటంటే ఒక మాట. ఏంటి ఆ మాట? నేను నీ ప్రార్థన విన్నాను, నువ్వు అడిగినది దేవుడు నీకు దయచేస్తాడు. ఈ మాట చెప్పగానే ఇంటికి వెళ్ళిపోయింది, భోజనం చేసేసింది. ఆ రోజు నుంచి మళ్ళీ ఏ రోజు వరకు ఏడవడం లేదు. దేవునికి స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
ఈ అమ్మ మొన్నటిదాకా ఏడుస్తున్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఏడవడం మానేసావని అన్నాను అడిగితే అన్న ఇలా అంటది, నా దేవుడు నా ప్రార్థన విన్నాడు. అంటే తన భారమంతా ఎవరి మీద వేసింది?
దేవుని మీద
బైబిల్ చెప్పే మాట అదే, నీ భారము ఆయన నిన్ను మీ చింత యావత్తు ప్రయాసపడి భారము మోసుకునుచున్న నా యొద్దకు రండి, నేను మీకు.
యెహోవా మీద ఆదుకొను. సమస్త విశ్రాంతి.
ఈ మాటలన్నీ ఆలకించిన ఆమె ఇంకా నా భారాన్ని నేను మోయడం ఎందుకు, నా దేవుడే నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నా ప్రార్థన వింటానన్నాడు కదా అని చెప్పి తన భారమంతా దేవుని మీద వేసేసి తేలికైపోయింది మనిషి. భోజనం చేస్తుంది. భర్తకు ఆశ్చర్యం కలుగుతుంది, నిన్న మొన్నటి దాకా భోజనం మాట్లాడితే చేయలేదు, ఎంత బతిమాలినా నేను చేయను చేయను అన్నదాన్ని ఇప్పుడు ఎలా చేస్తున్నావంటే అన్న అంటది, నా ప్రార్థన నా దేవుడు వింటాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
అంటే ఆవిడికి దేవుని మీద ఎంత అపారమైన నమ్మకం, దేవుడిచ్చిన మాట మీద ఎంత అపారమైన విశ్వాసం.
నమ్మకం.
దేవుడు ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి చక్కని కుమారునిచ్చాడు. ఆ కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టుకుంది. కుమారుడు పుట్టిన తర్వాత, కుమారుణ్ణి దేవునికి ప్రతిష్ఠించిన తర్వాత రెండవ అధ్యాయం అంతా ఆవిడ యొక్క అనుభవాన్ని రాస్తుంది. ఆవిడ రాసిన, ఆవిడ తెలియపరిచిన ఈ ప్రతి మాట రెండవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట. అందులో ఈ రోజు మనం చదువుకున్న మాట, బలము చేత ఎవడును జయము నొందడు అనండి.
బలము చేత ఎవడు ఎన్నడూ జయపొందడు.
అంటే నీ బలాన్ని నువ్వు నమ్ముకుంటే నువ్వు విజయాన్ని పొందలేవు అని అంటుంది. నీ జ్ఞానాన్ని నమ్ముకుంటే నువ్వు విజయాన్ని పొందలేవు. నీ డబ్బును నమ్ముకుంటే నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేవు అని అంటుంది. నీ బలము చేత నువ్వు విజయాన్ని పొందలేవు. ఎవరి చేత నువ్వు విజయాన్ని పొందగలవో తెలుసా? ఒక్క దేవుని చేత మాత్రమే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు నీ బలాన్ని, నీ సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోవడం కాదు, ఎవరిని ఆధారం చేసుకోవాలి అని హన్నా తన అనుభవంలో నుండి ఈరోజు మనకి తెలియపరుస్తున్న మాట, దేవునిని ఆధారం చేసుకో. ఎవరిని?
దేవునిని ఆధారం.
అందుకే సామెతల గ్రంథంలో ఇలా ఉంది మాట, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక దేవుని శక్తి మీద నువ్వు ఆధారపడు. నీ జ్ఞానాన్ని నమ్ముకొని, నీ బలమును నమ్ముకుని, నీ డబ్బును నమ్ముకుని ఏదైనా చేద్దాం అని నువ్వు అనుకుంటే అందులో నువ్వు విజయాన్ని మాత్రము పొందలేవు. నువ్వు విజయాన్ని పొందాలంటే అది ఒక్క దేవుని ద్వారా మాత్రమే సాధ్యపరచబడదు. ఒక